దేవుడే నా దేవుడని ఇంకొక స్త్రీ పలికింది. ఎవరో చెప్తారా? నీ దేవుడే నా దేవుడు, నీ జనమే నా జనము, నీ దేశమే నా దేశము, నువ్వు ఎక్కడికైతే వెళ్తావో నేను అక్కడికే వస్తానని ఒక స్త్రీ మాట్లాడింది. ఆ స్త్రీ పేరే రూతు. నయోమి నేను బెత్లెహేమునకు మరలా నేను తిరిగి వెళుతూ ఉన్నానన్నప్పుడు భర్తను కోల్పోయిన రూతు కూడా నీ దేవుడే నా దేవుడు, నయోమి యొక్క దేవుడే నా దేవుడు, నా అత్త యొక్క దేవుడే నా దేవుడు, నువ్వు ఎక్కడికైతే వెళ్తావో, ఏ సమృద్ధి కలిగిన పట్టణానికైతే వెళ్తావో, ఏ సమృద్ధి కలిగిన గ్రామమునకైతే వెళ్తావో, దీవించబడే దేవుని దగ్గరికి నువ్వు తీసుకొని వెళ్తావో, నేను అక్కడికి తప్పక వస్తాను అని వెళ్ళింది. కాబట్టి ఆమె చక్కని యొక్క స్థానాన్ని, ఎలాంటి స్థానాన్ని పొందుకుంది అని అంటే యేసుక్రీస్తు వంశావళిలో తల్లిగా ఒక స్థానాన్ని పొందుకుంది. మీరంటారా నిజమైన దేవుడే నా దేవుడని సెలవిస్తారా? నిజమైన సృష్టికర్తయే నా దేవుడని సెలవిస్తారా? ఆసెనతు అయితే యోసేపు దేవుడే నా దేవుడు అని గ్రహించి, నిజమైన దేవుడని గ్రహించి, పరిశోధించే దేవుడని గ్రహించి, ఆశీర్వదించే దేవుడని గ్రహించి, దేవుడు తప్ప ఇంకెవ్వరును లేరని గ్రహించి విగ్రహముల జోలికి వెళ్లకుండా, ఆమె విగ్రహారాధన కుటుంబంలో నుంచి వచ్చినప్పటికీ కూడా విగ్రహముల జోలికి వెళ్లకుండా, లోకం జోలికి వెళ్లకుండా, పాపం జోలికి వెళ్లకుండా దేవుడిని ఆరాధించేదిగా ఉన్నది. ఆరాధిస్తారా? ఎవరిని ఆరాధిస్తూ ఉంటారు? నిజమైన దేవుడిని ఆరాధించే వారి వలె ఉండాలన్నమాట. ఐగుప్తులో ఏమేమి ఉన్నాయనంటే విగ్రహారాధన ఆమె విడిచిపెట్టింది. విడిచిపెట్టవలసిన వాటిని మనం విడిచిపెట్టినప్పుడే హత్తుకోవలసిన వాటిని మనం హత్తుకునే వారిగా ఉంటాము. ఏమి విడిచిపెట్టిందంటే ఆసెనతు ఐగుప్తు యొక్క పాపమును విడిచిపెట్టింది, ఐగుప్తు యొక్క లోకభోగ సౌఖ్యములను విడిచిపెట్టింది, ఐగుప్తు యొక్క ధనమును కూడా విడిచిపెట్టిందంట.